Srikakulam జిల్లా PALASA మండలం కంబరిగాం జంక్షన్ వద్ద ఘోర ప్రమాదం తప్పింది. హైవేపై పైపులతో వెళ్తున్న లారీ ఒక్కసారిగా అదుపు తప్పిపోయింది. హైవే లోడుతో ఉండటంతో లారీ ఒరిగి హెవీ లోడుతో ఉండటంతో లారీ ఒరిగి సబ్ రోడ్డుకు వెళ్లిపోయింది. ఆ టైంలో ఆ రూట్లో వాహనాలు రాకపోకలు లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పింది. పైపులతో ఒరిగిన లారీ చూసిన వారందరూ ఆశ్చర్యపోతున్నారు. ఘటనను చూసి డ్రైవర్ అదృష్టవంతుడని కొందరు, దేవుడు కాపాడాడని మరికొందరు ఆ ప్రమాద పరిస్థితి చూసిన వారంటున్నారు.